పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ సెప్టెంబర్ 25వ తారీఖు బుధవారం ఈనాటి దివ్యబలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథం 30వ అధ్యాయం 5వ వచనం నుండి 9వ వచనం వరకు, లూకా సువార్త 9వ అధ్యాయం 1వ వచనం నుండి 6వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. యేసు తన 12 శిష్యులను చెంతకు పిలిచి దయ్యములను పారద్రోలుటకు, వ్యాధులను పోగొట్టుటకు వారికి శక్తిని అధికారమును ఇచ్చెను. దేవుని రాజ్యం ప్రకటించుటకును రోగులను స్వస్థపరచుటకును వారిని పంపెను. మీరు ప్రయాణం చేయనప్పుడు ఊతకర్రను కానీ, జోలెను కానీ, రొట్టెను కానీ, ధనమును కానీ, రెండు అంగీలు కానీ తీసుకొని పోరాదు. మీరు ఇక ఇంట ప్రవేశించినప్పుడు తిరిగి వరకు అచ్చటనే ఉండుడు. ఎవరు ఏమి ఆహ్వానింపరో, మిమ్ము ఆహ్వానింపరో వారి తిరస్కార భావమునకు సూచనగా ఆ పాదధూళిని అచ్చట విదిలించి పొండు అని యేసు వారికి ఉపదేశించెను. అంతట వారు వెళ్ళి గ్రామ గ్రామున సువార్తను ప్రకటించుచు రోగులను స్వస్థపరచుచు అంతటా పర్యటింపసాగిరి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, ఈ యొక్క వాక్య భాగాన్ని ధ్యానించడానికి ప్రభు మనకిచ్చినటువంటి సమయాన్ని బట్టి కృతజ్ఞతలు తెలియచేద్దాం. యేసుక్రీస్తు ప్రత్యేకంగా శిష్యులను ఎన్నుకున్నాడు, వారికి పేర్లను పెట్టాడు, తన సొంతం చేసుకున్నాడు, వారిలో నూతన ఉత్తేజాన్ని నింపాడు. దైవరాజ్య విలువల గురించి వారికి బోధించాడు. ఇప్పుడు ఆయన తన పరిచర్యలో భాగం పంచుకోమని ఆహ్వానిస్తూ ఉన్నాడు. దైవరాజ్య స్థాపనలో తమ వంతు కృషిని తెలియజేస్తూ ఉన్నాడు. అందుకు గాను వారికి సాతాను మీదను అనారోగ్యం మీదను ఆధిపత్యాన్ని ఇచ్చాడు. గురువు చేసిన పనినే శిష్యులు కూడా చేయబోతూ ఉన్నారు. ప్రజలకు వాక్కు ద్వారా, క్రియల ద్వారా దైవవాక్యాన్ని చేరువ చేయమని పిలుపునిస్తూ ఉన్నాడు. వారు కూడా పట్టణాలకు, గ్రామాలకు వెళ్ళాలి. దేవుని మీద దృఢ నమ్మకంతో వారు ముందుకు సాగాలి.
అధిక భారమైన వస్తువులు వెంట తీసుకుపోకూడదు. ఏ విధమైన అవరోధాలకు, ఆకర్షణలకు లోను కాకూడదు. ప్రజలు ఇచ్చిన ఆధిపత్యంతో సంతృప్తి పడాలి. అది వారు దైవవాక్యాన్ని స్వీకరించే విధానాన్ని, ఉత్సాహాన్ని సూచిస్తూ ఉంది. అటువంటి స్వీకరణ లేని వారి నుండి వెళ్ళిపోమని కూడా చెప్పబడింది. శిష్యులలో నిస్వార్థం, ప్రజాసేవ, దైవరాజ్య ప్రకటన వంటి ప్రబోధాలను యేసుక్రీస్తు వివరించటం ఇందులో కనిపిస్తూ ఉంది. దైవ సేవకులను ఆదరించటం సాక్షాత్తు ప్రభు వాక్యాలను విలువ ఇచ్చినట్లేనని పైన అంశాల్లో తెలియపరుస్తూ ఉంది. ప్రియ స్నేహితులారా, మరి ఈ సువార్త భాగంలో కొన్ని పద్ధతులను దేవుడు శిష్యుల ముందు ఉంచారు. మీరు ప్రయాణం చేయనప్పుడు ఊతకర్రను కానీ, జోలెను కానీ, రొట్టెను కానీ, ధనమును కానీ, రెండు అంగీలను కానీ తీసుకొని పోరాదు. ఏంటి ఈ యొక్క అంతర అర్థం అని ధ్యానిస్తే, ఊతకర్ర అనేది మనకి బలాన్ని, బరువుని ఇస్తూ ఉంది. అంతేకాకుండా మరి ఇశ్రాయేలీల్లో అనేక మంది కర్ర చేత్తో ఉండి వారి యొక్క యజమాని లాగా వారు ఉండేవారు. ఆ యొక్క కర్ర వారి జీవితాన్ని, వారి యొక్క శరీరాన్ని దృఢపరుస్తూ ఉంది. మరి జోలెను కానీ అంటే అనుదినము దేవునిపై ఆధారపడమని. మరి జోలె అంటే అది ఒక సంచి కావచ్చు. దానిలో మనం చూసిందల్లా దాన్ని ఆ సంచిలో వేసుకోవడానికి మనం ఉపయోగిస్తూ ఉంటాం. మరి అవి ఈ రోజుల్లో ఒక బ్యాంక్ బ్యాలెన్స్ కావచ్చు. మరి రొట్టెను కానీ అంటే ఈ అనుదిన ఆహారానికై దేవుడు మనల్ని ఆయనపై ఆధారపడి ఉండమని మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. మరి ధనమును కానీ అంటే ఈ లోక ఆశలకు లొంగిపోవద్దు. ధనము కావలసినంతే ఉండాలి అని ప్రభువు సెలవిస్తూ ఉన్నారు. మరి ధనం ఎక్కువగా ఉంటే ఒకవేళ అది వారిని వేరే విధంగా దూరంగా, దేవునికి దూరంగా చేస్తుందని ప్రభు ఆశిస్తూ ఉన్నారు. మరి అంగీలను కానీ అంటే ఎక్కువ బట్టలను తీసుకుని వెళ్తే ఒక విధంగా వారికి వస్తువులు అధికమవుతూ ఉంటాయని, అది కాకుండా అంగీలను తీసుకుని వెళ్ళవద్దు.
ఎందుకు అంటూ ఉన్నారంటే, ప్రభు ఈ లోకంలో మనం కావలసింది మాత్రమే కలిగి ఉండమని ప్రభు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. మరి ఈ విషయాలన్నీ కావాల్సిన దానికంటే ఎక్కువగా ఉండటం వల్ల మనకు కలిగే నష్టం ఏమిటి అంటే, మన యొక్క ఆలోచనలు, మన యొక్క తలంపులు దేవుని వైపు కాక ఈ లోకం వైపు ఉంటాయి అని. మరి దేవుని పని చేస్తూ ఉన్నప్పుడు దేవుడే మనల్ని నడిపిస్తాడు అని ఎప్పుడైతే ప్రభువుపై ఆధారపడి ఉంటామో సకలాన్ని కలుగజేసే దేవుడను నేనని మనతో ఈనాడు పలుకుతూ ఉన్నాడు. పితా, పుత్ర, పవిత్రాత్మ నామం.